హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి స్పెషల్ ఒకే రకం పిండితోటి 4 రకాల ప్రసాదాలు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. చాలా సింపుల్ మెథడ్లో ఉంటుంది. ఎక్కువ హైరాణ పడకుండా ప్రసాదాల గురించి మనం ఒక్కసారి పిండి ఒక్కపెట్టేసి 4 రకాల ప్రసాదాలు తయారు చేసుకోవచ్చు. పూర్ణం కుడుములు, మోదకాలు, అలాగే పెసరపప్పు కుడుములు, జిల్లేడుకాయలు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దాము. స్టవ్ పైన ముందు ఒక మూకుడు పెట్టేసుకుని ఒక ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని బెల్లం కరిగే వరకు ఒక కప్పు నిండుగా పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా ఒకసారి కలిపేసుకుని మంటని కొంచెం మీడియంలో పెట్టేసుకుని దీన్ని పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. లైట్ పాకం వచ్చే వరకు ఒక 2 స్పూన్లు పంచదార వేసుకుని కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకుని కొంచెం కలర్ మారుతుంది, దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పాకం అంటే మనకి తీగ పాకం అలా కాదు, కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇలా మనం చేతితో పట్టుకు చూస్తే కనుక డార్క్ జిగురులాగా ఉండాలన్నమాట, అలా ఉంటే సరిపోతుంది. దీన్ని తింపేసి పక్కన పెట్టుకుని స్టవ్ పైన మందంగా ఉండే పాత్ర పెట్టుకుని ఒక 2 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు పంచదార వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని నీళ్ళు మరిగేటప్పుడు ఒక 2 కప్పులు బియ్యం పిండి వేసేసుకోవాలి. పొడి బియ్యం పిండి. పంచదార వేయటం వల్ల మనకి సప్పదనం లేకుండా ఉంటుందన్నమాట పైన కూడా. అది మీరు తడి బియ్యం పిండి వేసుకుంటే కనుక కొంచెం వాటర్ తగ్గించి వేసుకోవాలి, కప్పున్నర వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక 2-3 నిమిషాల వరకు ఇలాగా ఉక్కపెట్టుకోవాలి పిండిని. మనం ఉక్కపెట్టే పాత్ర కంపల్సరీ అడుగు మందంగా ఉండాలి. కుక్కర్ పెట్టేసుకుంటే మనకి దలసరిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికి బాగా మగ్గిపోతుంది. తర్వాత అది దింపేసేసి ఆ చల్లారి లోపు మనం ఒక పావు కప్పు వరకు లేదా ఒక 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పు తీసుకుని ఇలా డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఈ పిండి ఇప్పుడు ఒక బేసన్లోకి వేసేసుకుందాము. కొంచెం వేడి అనేది తగ్గుతుంది, బాగా ఉక్కుపోతుంది అన్నమాట. ఆ వేడికే కొంచెం ఉక్కుతుంది. మనం చేతితో బాగా మొత్తం పిసికినట్టు మనం ఒక ఉండలాగా చేసుకోవాలి. కొంచెం జిగురులా వస్తుందన్నమాట మనం ఇలా పిసకటం వల్ల. ఇప్పుడు ఈ పిండిని 4 భాగాలు చేసుకుందాము. మనం 4 రకాలు చేస్తున్నాం కాబట్టి ఒక్కొక్క భాగం వచ్చేసి చూడండి 3 రకాల వరకు వస్తున్నాయి. అంటే మూడేసి మూడేసి వస్తాయన్నమాట ఒక్కొక్క రకం. ముందు ఒక ఉండ తీసుకుని చేతితో గట్టిగా ఇలా పిసుకుతూ చూడండి, ఒక ఇస్త్రాకు కానీ అరిటాకు అయినా సరే లేదా ఒక కవర్ అయినా తీసుకోండి. తీసుకుని ముందే చేతితో కొంచెం ఇలా ప్రెస్ చేసుకుని అరిటాకు మీద వేసేసుకుని ఈ విధంగా చేసుకోవాలి. కొంచెం పలచగా పగులు రాకుండా. ఒకసారి వేసిన తర్వాత మనం ఒకసారి అరిటాకు నుంచి వేరు చేసాక అప్పుడు కొబ్బరి నవ్వుజు పెట్టుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి గజ్జికాయ షేప్లో చేసుకోవాలన్నమాట.
చేయి తడుపుకోండి, కొంచెం విరిగిపోతుంది అనుకుంటే కనుక చేయి తడుపుకుని మనం ప్రెస్ చేస్తే కనుక అంటుకుపోతుంది. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. తర్వాత రెండో రకం వచ్చేసి చూడండి, లడ్డూలా తీసుకుని కొంచెం ఇలా మనం హోల్లో పెట్టుకోవాలి. ప్రమిద టైప్లో చేసుకుని దానిలోకి మనం చేసుకున్న కొబ్బరి నవ్వు వేసుకోవాలి. లోపలికి నొక్కుకుంటూ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మోదకం టైప్లో చేసుకోవాలన్నమాట. మోదకం సేపు ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం బాగా కనిపించడానికి ఒక చాక్ తీసుకుని మనం చుట్టూ కూడా కొంచెం ఇలా ఘాట్లు పెట్టుకుంటే కనుక ఇంకా మనకి మోదకం షేప్లో ఉంటుందన్నమాట. చూడండి, విధంగా చేసుకున్న తర్వాత రెండో రకం కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు మూడో రకం ఏం చేసుకుందామంటే కనుక పూర్ణం కుడుములు. సేమ్ మనం ఫస్ట్ ఎలా చేసామో మోదకం కుడుములకి దీనికి ఇది కూడా అలాగే సేమ్ కొబ్బరి నూనె తీసుకుని ఇలా స్టఫ్ చేసిన తర్వాత బాల్లా చేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి మనకి. ఒక్కసారి కొబ్బరి నూనె చేసుకుని ఒకసారి పిండి ఉక్కబెట్టుకుంటే చాలు, ఈజీగా అయిపోతాయి 4 రకాల ప్రసాదాలు. చూడండి, ఇప్పుడు మనం 3 రకాలు తయారు చేసుకున్నాం కదా, వీటిని ఉడకబెట్టుకోవాలి. ఇంకొంచెం నాలుగో భాగం ఉంది కదా, ఇవి మనం స్టవ్ పైన పెట్టేసుకున్నాక దాని సంగతి చూద్దాము. ఇప్పుడు మూకుడు పెట్టేసుకుని కొంచెం మందంగా ఉండేది ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసేసుకుని ఇవన్నీ కూడా ఒక స్టాండ్ పెట్టుకుని లేదా ఒక గిన్నె అయినా పెట్టుకుని మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. తర్వాత మనం అది ఉడికిలోపు మిగతా పిండి ఉంది కదా, ఆ పిండిని ఒకసారి బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిసుకుని చూడండి, ఇలా చిన్న చిన్న ఉండ్రాల్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. మనం ఆవిరి పైన ఉడికించేటప్పుడు నీళ్ళు హీట్ అయిన తర్వాత పెట్టుకోవాలి. అప్పుడే మనకి బాగా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట, పగులు రాకుండా ఉడుకుతాయి. ఇవన్నీ ఇలా బాయిల్ చేసేసుకున్న తర్వాత ఉండ్రాలు చేసుకున్నాక మనం ఇవి ఉడికినాయో లేదో చూసుకుందాము.
వెంటనే తీసేయకుండా కొంచెం చల్లారిన తర్వాత తీసుకోవాలి. దీన్ని పక్కకు పెట్టేసుకుని అప్పుడే మనకి అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడు ఉండ్రాలు ఉడికించడానికి ఒక మూడు కప్పుల వరకు వాటర్ పోసుకుని కొద్దిగా తగినంత సాల్ట్ వేసేసుకుని మనం వేయించి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, దాన్ని వేసేసుకోవాలి పప్పులో ఉండ్రాళ్ళకి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు బియ్యం పిండి తీసుకుని వాటర్ వేసేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకుందాము. ఉండ్రాలంటే కూడా వినాయకుడికి చాలా ప్రీతికరం అని చెప్తూ ఉంటారు కదా, దానికోసం మనకి ఉండ్రాల ప్రసాదం కూడా మనం రెడీ అయిపోతుంది ఒక్కసారి ఒక పిండితోటే. కొంచెం పెసరపప్పు కొంచెం ఉడికిన తర్వాత ఉండ్రాలు వేసేసుకుని ఒక 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఉడికించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత చెక్ చేసుకోవాలి కొంచెం ఉడికిందా ఉడకలేదని. మొత్తం కొంచెం లోపల పిండిలాగే ఉందంటే కనుక కొంచెం ఉడికించుకోవాలి. ఉడికిపోతే కనుక మనం కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి. కొంచెం చిక్కబడతాయి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఉండ్రాలు రెడీ అయిపోతాయి. పప్పులో ఉండ్రాలు కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే చూడండి చక్కగా రెడీ అయిపోయినాయి మనకి 4 రకాల ప్రసాదాలు. తక్కువ టైంలో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. దీంతో పాటు మనం కొంచెం పాయసం అలాగే సలడి వడపప్పు చేసుకుంటే కనుక మనకి 5-6 రకాలు 6-7 రకాల ప్రసాదాలు రెడీ అయిపోతాయి. చూసారు కదా మరి చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో ఎలా తయారు చేసామో. మరి కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో అయితే కనుక. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.